అయ్యగారు టీ.
ఆ రాజు, రేపు కారు వాష్ చేయి. అయినా నీకు వారానికి ఒకసారి కారు వాష్ చేయమని చెప్పాను కదా.
అలాగే బాబు గారు.
వెళ్ళు.
అమ్మగారు,
ఆ రాజు చెప్పు.
అమ్మగారు అది
ఆ ఏంటో చెప్పు.
ఏం చెప్పనమ్మగారు, ఊళ్ళో మా అమ్మగారు ఆరోగ్యం ఏం బాగోలేదు. డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలన్నారు. యాభై వేలు ఖర్చు అవుతుందంట. నా దగ్గర అంత డబ్బు లేదు. మీరిస్తే నెల నెలా తీర్చేస్తా.
ఆ యాభై వేలా? అమ్మ కోసం అన్నావు కాబట్టి ఇస్తా.
Thank you అమ్మా, thank you so much madam.
మరి నేను యాభై వేలు ఇస్తానన్నాను కదా, దానికి బదులుగా నువ్వు నాకేమిస్తావు?
అది
ఈ లోకంలో ఏది ఫ్రీగా రాదు. చిన్న పిల్లోడు తినే చాక్లెట్ కూడా ఐదు రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలి. మరి నేను నీకు యాభై వేలు ఇస్తున్నాను కదా, నాకేదైనా ఇవ్వు.
నా దగ్గర నా దగ్గర ఏముంది మేడం?
నీ దగ్గర ఉన్నదే అడుగుతాలే.
నా దగ్గర అంటే మేడం అది మీరు అడిగితే ఏదైనా ఇస్తాను మేడం, అడగండి.
లలిత, లలిత, ఏంటి రాజు నువ్వు ఇక్కడున్నావు? నాకు ఆఫీస్ లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి టిఫిన్ రెడీ చేయి.
అలాగేనయ్యా.
లలిత, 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 ఏంటి అలా చూస్తున్నావు? నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి.
కిరణ్, మార్నింగ్ ఊరు నుంచి తమ్ముడు ఫోన్ చేశాడు. కాలేజ్ ఫీజు కట్టాలంట, యాభై వేలు కావాలని అడిగాడు. పంట డబ్బులు రాగానే ఇచ్చేస్తా అన్నాడు.
ఆయన నాకు కాల్ చేయమని చెప్పు, ఫోన్పేలో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా.
కిరణ్, అది వాడికి మొహమాటం ఎక్కువ, డబ్బులు నీకు అడిగినట్టు తెలవద్దన్నాడు. నువ్వు నాకు ట్రాన్స్ఫర్ చేయి, నేను వాడికి పంపిస్తా.
ఆఫీస్కి వెళ్ళాక ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తాను, వాళ్ళకి నువ్వు పంపించు, సరేనా?
సరే.
ఓకే, నేను ఆఫీస్కి వెళ్తున్నా, డోర్ వేసుకో.
రాజు, రాజు,
చెప్పండి అమ్మగారు.
ఒక గ్లాస్ వాటర్ తీసుకురా.
ఇప్పుడే తెస్తానమ్మా. అమ్మగారు వాటర్ తీసుకోండి.
అమ్మా నొప్పి.
ఏమైంది అమ్మగారు?
రాజు, రాత్రి నుంచి కాళ్ళు లాగేస్తున్నాయి, బాగా నొప్పులు.
అమ్మగారు నన్ను నొక్కమంటారా?
రాజు, నువ్వు ఇంటి పని మాత్రమే చేయాలి. ఇలాంటి పనులు నీకు చెప్పకూడదు, నువ్వు చేయకూడదు.
అదేంటి అమ్మగారు, నా పర్సనల్ పనులు మీరు చూసుకుంటున్నప్పుడు ఈ మాత్రం చేయటం తప్పు కాదు కదా. ఉండండి, నేను నొక్కుతాను.
అబ్బా అబ్బా. అమ్మా.
అమ్మగారు ఇప్పుడు ఎలా ఉంది?
కొద్ది కొద్దిగా తగ్గుతుంది రాజు. రాజు, ఊర్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మ, చెల్లి. నాన్న నా చిన్నప్పుడే చనిపోయాడు. అమ్మే కష్టపడి పెంచింది.
మీ అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది? ఫోన్ చేశావా?
చేశా అమ్మగారు, ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అమ్మగారు మార్నింగ్ బదులుగా ఏదో ఇస్తానన్నారు, ఏంటది?
చూడు రాజు, నాకు పెళ్ళై ఐదు సంవత్సరాలైంది. ఓ ముద్దు లేదు, ముచ్చట లేదు, పిల్ల లేదు, పీచు లేదు. ఎంతో మంది డాక్టర్లు కలిశాను, ఫలితం లేదు. ఏమో నాకెప్పుడు పిల్లలు పుడతారో, అసలు నా జీవితంలో పిల్లలు లేరేమో.
చెప్పండి బాబుగారు.
రాజు, అల్మారాలో గ్రీన్ కలర్ ఫైల్ ఉంటుంది, అర్జెంటుగా తీసుకొని నువ్వు ఆఫీస్కి రా.
అలాగే బాబుగారు, ఇప్పుడే తెస్తాను.
సరే.
అమ్మగారు, అయ్యగారు ఫైల్ మర్చిపోయారంట, అర్జెంటుగా తీసుకురమ్మంటున్నారు. నేను వెళ్తానమ్మా.
రాజు, రాజు, అయ్యో చెప్పకుండానే వెళ్ళిపోయాడే.
కిరణ్ రా పడుకుందాం, లైట్ ఆపమంటావా?
లలిత, నాకు ఆఫీస్ పనుంది. రేపు ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. నన్ను పని చేసుకొని నువ్వు పడుకో.
రోజు చేసే పని అదేగా. అదిగో మీ అమ్మ ఫోన్ చేస్తుంది, మాట్లాడండి.
నేనేం పని చేస్తున్నానో చూస్తున్నావు కదా, నువ్వే మాట్లాడు.
ఆ చెప్పండి అత్తయ్య.
స్వప్న, లక్ష్మి గారు అబ్బాయి పెళ్ళికి వస్తున్నారా?
ఆ వస్తున్నాం అత్తయ్య, ఈరోజే టికెట్స్ బుక్ చేస్తా అన్నారు ఈయన.
ఏమైనా విశేషం ఉందా లేదా? అందరూ అడిగితే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏం చెప్పను అత్తయ్య, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఫలితం లేదు.
ఛీ.
ఇవన్నీ నాకు చెప్పదమ్మా, నాకు మనవడ మనవరాలా కావాలి. ఏది ఫోన్ అడిగివ్వు.
ఇదిగోండి మీ అమ్మగారు మీతో మాట్లాడతారట.
ఏంట్రా, ఏమైనా విశేషం ఉందా?
అమ్మా, నేను చెప్పాంగా పదే పదే నన్ను ఆ విషయం గురించి అడగద్దని. దేవుడిచ్చేదానికి మనమేం చేస్తాం?
దేవుడి మీద భారం వేయకుండా మనకు మనం చెయ్యాలిరా, మనం చెయ్యాలి. ఏం చేస్తావో నాకు తెలీదు. ఈ సంవత్సరంలోపు నాకు ఒక శుభార్త చెప్పాలి. అందరూ అడుగుతుంటే చెప్పలేక చేస్తున్నా.
అలాగే అమ్మా, నువ్వు ఉండు, నాకు కొంచెం పనుంది.
అత్తయ్య గారు అనే దాంట్లో తప్పే ఉందండి. వాళ్ళకు కూడా మనవడు మనవరాలతో ఆడుకోవాలని ఉంటది కదా. పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరంటే ఎవరైనా అలాగే అంటారు.
నన్నేం చేయమంటావు? ఎంతోమంది డాక్టర్స్ని కలిసాము, ఏ పని అవ్వలేదు.
ఎవరిని కలిస్తే ఏం లాభం అండి? లోపం మీలోనే ఉందన్నారు, దాన్ని సరిచేసుకోవాలి.
నువ్వు బాధపడక లలిత, నన్ను నమ్ము. ఈసారి మంచి డాక్టర్ని కలుద్దాం, మనకు పిల్లలు తప్పకుండా పుడతారు.
ఆ పుడతారు పుడతారు. ఇన్నాళ్ళు లేనిది ఈ సంవత్సరంలో ఏం పుడతారో. నాకు నిద్ర వస్తుంది, లైట్ ఆపేయండి, నాకు నిద్ర వస్తుంది.
ఓ షిట్. రాజు, నాకు ఆఫీస్ టైం అవుతుంది, జ్యూస్ తీసుకురా.
వస్తున్నా అయ్యగారు.
రాజు, కారు వాష్ చేయమన్నాను, చేసావా?
చేశానయ్య గారు.
Okay good. అవును, మీ అమ్మ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది? ఆపరేషన్ చేయించావా?
లేదయ్య గారు.
అవునా?
అయినా ఈ విషయం మీకెలా తెలుసు?
రాత్రి నువ్వు ఫోన్ మాట్లాడుతుంటే నేను విన్నాను. సరే, ఆపరేషన్కి ఏమైనా డబ్బు కావాలంటే నన్ను అడుగు, ఓకేనా?
అలాగే అయ్యగారు.
అవునా?
అయ్యా, అమ్మ పరిస్థితి ఏం బాగోలేదు, ఆపరేషన్కి యాభై వేలు కావాలన్నారు.
సరే, అయితే ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక నన్ను అడుగు, నేను ఇస్తాను.
సరేనా?
సరే, ఫస్ట్ వెళ్ళి నా బ్యాగ్ తీసుకురా, ఆఫీస్ టైం అవుతుంది.
అలాగే అయ్యగారు.
వెళ్ళు.
అమ్మగారు నన్ను ఎందుకు కొట్టారు?
నీకు నీకు తెలీదా ఎందుకు కొట్టానో? మనం మాట్లాడుకున్నాం కదా డబ్బుల గురించి, నేను ఇస్తానని చెప్పాను కదా, మళ్ళీ అయ్యగారిని ఎందుకు అడిగావు?
నన్నేం చేయమంటారు అమ్మగారు? అమ్మ పరిస్థితి ఏం బాగోలేదు, మీరేమో ఇంకివ్వలేదు, అందుకనే అయ్యగారిని అడిగాను. తప్పైతే నన్ను క్షమించండి అమ్మా.
రాజు ఎంతసేపు రా, నాకు లేట్ అవుతుంది, త్వరగా బ్యాగ్ తీసుకుని రా.
వస్తున్నానయ్యా. అమ్మా నన్ను క్షమించండి, బ్యాగ్ తీసుకురమ్మంటున్నారు అయ్యగారు, నేను వెళ్తున్నాను.
ఆ రాజు మర్చిపోయా, నీకు డబ్బులు ఈవినింగ్ తీసుకోమన్నాను కదా, టూ డేస్ తర్వాత తీసుకో, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది.
అయ్యా కానీ సాయంత్రం అని చెప్పారు కదయ్యా.
అవును చెప్పాను రా, కానీ నాకు అర్జెంట్గా మనీ డిపాజిట్ చేసే అవసరం వచ్చింది, టూ డేస్ తర్వాత తీసుకో సరేనా? ఇదిగో చూడు, బ్యాంక్ వాళ్ళే ఫోన్ చేస్తున్నారు. సార్ సార్ అర్జెంటుగా చెక్ ఆపండి, నేను మనీ డిపాజిట్ చేసుకుని తీసుకొస్తా. సరే టూ డేస్ తర్వాత తీసుకో. సరే బాయ్, నాకు ఆఫీస్ టైం అవుతుంది.
అయ్యో అమ్మ పరిస్థితి ఏం బాగోలేదు, డాక్టర్ ఆపరేషన్ అర్జెంట్ అంటున్నాడు, నేనేం చేయాలి? భగవంతుడా నువ్వే ఏదో ఒక దారి చూపించు.
రాజు,
చెప్పండి అమ్మగారు.
నా మొగుడు చాలా మంచోడు. పాపం ఎవ్వరడిగినా డబ్బులు ఇచ్చేస్తాడు. కానీ ఇవ్వడానికే రోజులు గడిచిపోతాయి. నాకు పెళ్ళైన కొత్తలో దుబాయ్ తీసుకెళ్తానని చెప్పాడు. పెళ్ళయ్యే ఐదు సంవత్సరాలైంది, ఇంతవరకు తీసుకెళ్లలేదు. ఎప్పుడు అడిగినా నేనేమైనా తీసుకెళ్ళన్నానా, నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడే అంటాడు.
అమ్మగారు మీరు చెప్పింది కరెక్టే, కానీ నాకిప్పుడు డబ్బులు చాలా అవసరం. మా అమ్మ కోసం నేనేం చేయటాకైనా సిద్ధంగా ఉన్నా.
గుడ్. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అది ఏంటి అని తెలుసుకున్నవాడే తెలివైనవాడు. ఇప్పుడు దారిలోకి వచ్చావు. నేను నీకు యాభై వేలు ఇస్తా, కానీ దానికి బదులుగా నేను ఏం చెప్తే అది చెయ్యాలి, ఓకేనా?
సరే అమ్మగారు, మీరు ముందు ఏం చేయాలో చెప్పండి.
అది ఇప్పుడు చెప్పడం కాదు, రాత్రి పనంతా అయినాక రెడీగా ఉండు, అప్పుడొచ్చి చెప్తాను, ఓకేనా?
సరే అమ్మా.
మన మధ్య ఏం జరిగినా ఎవ్వరికీ తెలియకూడదు, ముఖ్యంగా మీ అయ్యగారికి.
అమ్మయ్యా, పడుకున్నాడు. రాజు, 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 రాజు,
అమ్మగారు మీరా? మీరేంటి రాత్రి వేళ?
చెప్పాగా నైట్ మాట్లాడదామని. ఇదిగో యాభై వేలు, సరిగా లెక్క పెట్టుకో.
పర్లేదమ్మా, చాలా thanks అమ్మగారు.
వెళ్ళి మీ అమ్మగారికి ఆపరేషన్ చేయించు.
మీకోసం ఏం చేయాలో దీనికోసం ఏదైనా చేస్తా.
రాజు, ఇది ఒక్కరోజుతో అయ్యేది కాదు, దానికి చాలా టైం పడుతుంది. నీకు టైం లేదు, ముందు వెళ్ళి అమ్మకు ఆపరేషన్ చేయించు.
లలిత రాజుకు అంత డబ్బు ఎందుకు ఇచ్చింది? తమ్ముడు ఫీజు కానీ అబద్ధం చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకుంది. నాకు తెలియకుండా అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది? అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలి.
ఉంటానమ్మా.
Okay, good night.
Good night madam.
Okay.